Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బంగారుపాళ్యం మండలం టీడీపీ గంగాధర నెల్లూరు మండలం టీడీపీ పరిశీలకులుగా డైనమిక్ లీడర్ ఎన్పి జయప్రకాష్ నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని ఒకరోజు ముందుగానే కరిడివారిపల్లె గ్రామ పంచాయతీలో ఉండు ఎంపీపీ పాఠశాల నందు జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్లో విద్యార్థిని విద్యార్థులకు ఎంఆర్పీఎస్ నాయకులు, చిత్తూరు జిల్లాకు ఇన్ఛార్జ్ గోపాల్, పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉమాపతి చలపతిరావు శంకర్ చేతుల మీదుగా నోట్ పుస్తకములు, పెన్స్, విద్యార్థి సామగ్రి పంపిణీ చేసి తినుబండారాలను అందరికీ పంచిపెట్టి ఆనందాలను వ్యక్తం చేయడం జరిగింది.
వాళ్ళ స్కిల్ సెట్ని ఎలా పెంచాలి, అవన్నీ చిన్నప్పటి నుంచి మనం ఒక చైల్డ్ని మనం ఎంత నారిష్ చేస్తే వాళ్ళు ఫ్యూచర్లో అంత అప్స్కిల్ అవుతారు అనమాట. వాళ్ళ ఫ్యూచరిస్టిక్గా థాట్స్ అవన్నీ అంత డెవలప్ అవుతాయి. సో చైల్డ్హుడ్ అనేది, ఈ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఒక చిల్డ్రన్స్కి. అలానే ఇప్పుడు మనకి ఈ స్కూల్ ఎడ్యుకేషన్కి వీటన్నిటికీ మన మినిస్టర్ సార్ లోకేష్ చాలా రిఫార్మ్స్ చేస్తున్నారు. అసలు మా నిజంగానే అకాడమిక్ కావచ్చు, కరికులం చేంజెస్ కావచ్చు, ఇవన్నీ చాలా అసలు ఎవరు ఊహించలేరు అనమాట. అంటే మాకు ఏమనిపిస్తుంది అంటే రేపు మా పిల్లల్ని కూడా, ఇంకా స్కూల్కి వెళ్ళలేదు, ఆ చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వచ్చినప్పుడు కార్పొరేట్కి వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి అన్నంతగా డెవలప్ అవుతున్నాయి. మేమే చూస్తున్నాం మా కళ్ళతో, అన్ని చేంజెస్ వస్తున్నాయి గవర్నమెంట్ స్కూల్స్లో. సో ఇదే అవకాశాన్ని కూడా పేరెంట్స్ గ్రామ ప్రజల్ని మోటివేట్ చేయడం, ఇంకా వెళ్తున్నారు విద్యార్థి స్కూల్కి, సెయింట్ మ్యారీస్కి వెళ్తున్నారు. అక్కడ ఏముందో ఇక్కడ అదే ఉంది. అదంతా మీరు మన ఊర్లోనే స్కూల్ ఉంది, ఆహ్లాదమైన ఎన్వైరన్మెంట్, మంచి టీచరు, ఇవన్నీ మీరు మన స్కూల్లో పిల్లలకి మీరే మోటివేట్ చేసి బయటకు మన స్కూల్ స్ట్రెంత్ పెంచితే మనకే ఇంకా ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఇక్కడ ఎక్స్పాండ్ అవుతుంది, అన్నీ ఉంటాయి. సో మీరు కూడా ఒకసారి మీ గ్రామ లెవెల్లో మీరు మోటివేట్ చేసి చిల్డ్రన్ అంతా ఇక్కడ మన స్కూల్స్లో జాయిన్ అయ్యేలాగా చూడండి. ఏదైనా ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ఉన్నా కూడా, ఏదున్నా కూడా యాజ్ ఎ పేరెంట్ ఖచ్చితంగా మీ రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. తండ్రి, తల్లి, గురువు. సో ఈ మూడు అనేది ఒక త్రీ పిల్లర్స్ లాగా అన్నమాట ప్రతి ఒక్కరి లైఫ్ లో. అది మా లైఫ్ లో కావచ్చు, ఎవరి లైఫ్ లో అయినా సరే. సో ఈక్వల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి తల్లిదండ్రులు కూడా. ఖచ్చితంగా స్కూల్కి పంపేశాము, అయిపోయింది, సాయంత్రం వచ్చే వరకు మనకి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అలా కాకుండా వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా ఈ రోజు మీరు పెట్టే ఒక హాఫ్ అన్ అవర్ ఎఫర్టే ఖచ్చితంగా ఫ్యూచర్ లో వాళ్ళకి ఆ ఫలాలంతా మీరే పొందుతారనమాట. నాకు ఈ అవకాశం ఇచ్చిన టీచర్కి, హెచ్ఎం గారికి, చైర్పర్సన్ గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. Thank you.